హాయ్ అండి, welcome to Anu sweet home. ఈరోజు నేను ఈ వీడియోలో paneer curry చూపించిపోతున్నాను. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం పెద్దగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు మసాలా కోసం లామొగ్గ, అల్లం, దాల్చిన చెక్క, ధనియాలు, గసగసాలు, వెల్లుల్లి, అలాగే 2 టొమాటోస్ని కూడా కట్ చేసి వేసుకోవాలండి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేగిన ఆనియన్స్ని కూడా ఈ మసాలా దినుసుల్లో కలిపి పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ చల్లారాక మనం మిక్సీ పడదామండి. ఈలోపు అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ పన్నీర్ అండి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పన్నీర్ని మనం ఇలా వాటర్లోకి తీసుకోవాలండి. పన్నీర్ని వాటర్లోకి ఎందుకు తీసుకుంటామంటే ఆ వాటర్ అంతా పన్నీర్ పీల్చినప్పుడు కొంచెం మెత్తగా అవుతుంది కదండి. మసాలాలన్నీ ఈ పన్నీర్ ముక్కలు కూడా పీలుస్తాయి అన్నమాట కర్రీ చేసుకునేటప్పుడు. పెళ్ళిళ్ళకి అవిను క్యాటరింగ్ చేస్తారు కదండి, వాళ్ళు ఈ విధంగా చేస్తే అడిగితే ఇలా అని చెప్పారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అదే బాండీలో కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలండి. ఈ జీడిపప్పుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. నూనె అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం పన్నీర్ని ఒకసారి చూద్దాం. చూడండి, ఈ పన్నీర్ చూసారా, మెత్తగా ఫ్లఫీగా ఉంది. ఈ వాటర్ అంతా పన్నీర్ పీల్చడం వల్ల మసాలాలు కూడా ఇవి పీలుస్తాయి అన్నమాట అండి. మనం పన్నీర్ని టేస్ట్ చేసేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నాక అందులో సరిపడా ఉప్పు, కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 టీ స్పూన్ల కారం కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం కొంచెం తగ్గినట్టు అనిపించిందండి, అందుకని నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలా ఫ్రై చేశాక మనం పన్నీర్ ముక్కల్ని వాటర్లో వేసాం కదండి, ఆ వాటర్ అంతా ఇందులో వేసుకుని కొంచెం ఈ మసాలాలన్నీ కూడా ఉడకనివ్వాలండి. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట అప్పుడే.
ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 2 or 3 minutes ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టిన పన్నీర్ని కూడా వేసుకుని కర్రీని దగ్గరకు వచ్చేంత వరకు మగ్గించుకోవాలండి. ఇందులో కొంచెం టేస్ట్ కోసం కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా కలుపుకుని మూత పెట్టి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్నాక ఇందులో కట్ చేసిన కొత్తిమీర వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే paneer curry రెడీ అయిపోయిందండి. మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Anu Sweet Homeని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.